సేవకులే చాలా స్వార్థం, కనపడని స్వార్థం ఉంటుంది వాళ్ళలో. వాడు, వాడి యొక్క కుమారుడు, కుమార్తె తప్ప. ఒకవేళ ట్రాన్స్లేటర్ వాళ్ళ ఇంట్లో లేకపోతే నాలాంటి ట్రాన్స్లేటర్ నిలబడితే నన్ను కూడా చూపెట్టరు, నా వాయిస్ వినపడతా ఉంటుంది. అంత స్వార్థం, భయం అన్నమాట. ఈ సంఘాన్ని ఆడ ఎత్తుకొని వెళ్ళిపోతారో, మహిమ ఎక్కడొస్తుందో. ఎందుకు? When you are doing the ministry of God, why you fear? ఎందుకు భయం? ఎందుకు? నువ్వేమన్నా ఇక్కడ సెలేసుకొని ఉంటావా? దైవజనుడు భక్త్ సింగ్ గారు అంత సేవ చేసినాడు, లేడు ఇప్పుడు సమాధిలో ఉన్నాడు. సాధు సుందర్ సింగ్ గారు, హోసన్న మినిస్టర్ ఏసన్న గారు, వాళ్ళందరూ సేవకులు సిద్ధం చేశారు. సో కాల్డ్ కార్పొరేట్ అసెంబ్లీస్ ఈ మధ్యకాలంలో కనపడుతున్నాయి కదా, వాళ్ళు తప్ప. ఈవెన్ దినకరన్ గారు కూడా మీరు గమనించండి, కొన్ని విషయాలు సత్యం సంఘానికి నేర్పాలి. స్వార్థ ప్రియులు ఆ మ్యాగజైన్స్లో వాళ్ళ కుటుంబం తప్ప ఈ జనరేషన్ 40-50 సంవత్సరం ఇంకె